ఓం శ్రీమాత్రే నమః. నిత్యార్చనకు స్వాగతం. వీరాపురం అనే ఊర్లో రంగయ్య అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతని దగ్గర దానయ్య అనే అత్యాసపరుడైన పనివాడు ఉండేవాడు. రంగయ్య అతన్ని ఎంత బాగా చూసుకున్నా, అడిగిన దానికన్నా ఎక్కువ సొమ్ము వస్తువులు ఇచ్చినా ఇంకా ఏదో కావాలని ఆశపడుతూ అసంతృప్తితో గడుపుతూ ఉండేవాడు. అంతేకాదు, అతని కళ్ళు ఎప్పుడూ రంగయ్య డబ్బు దాచే పెట్టు మీదే ఉండేవి. దాని తాళం చెవి ఎప్పుడెప్పుడు చేతికి చిక్కుతుందా అని ఎప్పుడు అందులోని డబ్బంతా ఉడాయిద్దామా అనుకుంటూ ఉండేవాడు. అప్పుడప్పుడు చిన్న చిన్న దొంగతనాలు కూడా చేసేవాడు. రంగయ్య భార్య మాత్రం ఇతన్ని ఓ కంట కనిపెడుతూ ఉండేది. భర్తకు కూడా హెచ్చరించేది. కానీ రంగయ్య ఆమె మాటలు పట్టించుకునేవాడు కాదు. అయితే ఒకరోజు ఉన్నట్టుండి రంగయ్య దగ్గరికి వచ్చి, అయ్యా, నేను పని మానేసి వెళ్ళిపోతున్నాను. నేను ఎంత నిజాయితీగా పనిచేస్తున్నా మీరు నన్ను పూర్తిగా నమ్మడం లేదు అన్నాడు దానయ్య. దానికి రంగయ్య, అదేంటి దానయ్య, నీకు ఇక్కడ పూర్తి స్వేచ్ఛ ఉంది. ఏం అవసరం వచ్చినా నువ్వు తీసుకోవచ్చు, కావలసింది తినొచ్చు. చివరికి ఓ చోట వేలాడుతున్న తాళాల గుర్తును చూపించి, నా పెట్టె తాళాలు కూడా ఇగో ఇక్కడే అందుబాటులో ఉంటాయి అని చెప్పాడు రంగయ్య. రంగయ్య లేని సమయం చూసి దానయ్య డబ్బులున్న పెట్టె తాళం తీద్దామనుకున్నాడు. అది రాలేదు. అతను గబాలున ఆ తాళాలతో పెట్టె తలుపు తెరుచుకోవడం లేదే అంటూ నోరు జారి నాలుక కరుచుకున్నాడు. ఓ పక్కగా ఉండి ఇదంతా గమనిస్తున్న రంగయ్య, అడిగినప్పుడల్లా నేను డబ్బు ఇస్తుండగా తాళాలతో నీకు పనేమొచ్చింది అని నిలదీశాడు. నీ తీరు గురించి నా భార్య చెబుతూనే ఉంది, నేనే పట్టించుకోలేదు. ఇక చాలు, నీకు రావలసిన డబ్బు తీసుకుని వెంటనే వెళ్ళిపో అన్నాడు రంగయ్య కోపంగా. చేసిన తప్పుకు పశ్చాత్తాపడుతూ ఇల్లు వదిలాడు దానయ్య. శ్రీమాత్రే నమః.